హాయ్ ఫ్రెండ్స్, అసలు ఈ spy అక్క గోల ఏంటో నాకు అర్థం కాదు, కానీ ప్రతిసారి పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తుంది. ఖచ్చితంగా తిను పెయిడ్ రివ్యూర్ అని ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే అసలు పల్లవి ప్రశాంత్ విన్నరు, పల్లవి ప్రశాంత్కి కప్పు వచ్చింది, అసలు ఈమె గోల్ ఏంటి డైలీ హలో ఫ్రెండ్స్ అని చెప్పేసి. వీళ్ళు ఏంటంటే రివ్యూస్కి రివ్యూస్కి పడదు. ఆదిరెడ్డికి ఈమె ఈమెకు పడదు కాబట్టి ఆదిరెడ్డి ఎవరికి సపోర్ట్ చేస్తే ఆమెకి ఈమె అపోజ్గా మాట్లాడొద్దు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. లాస్ట్ టైం ఆదిరెడ్డి గెలుస్తాడు గెలుస్తాడు అని చెప్పేసి ఓ గుండెలు బాదుకొని గెల గెలవడం మానేశాక ఊపిరి పీల్చుకుంది మన spy అక్క. సో ఈమె ఏం ఫీల్ అవుతుందో నాకు అర్థం కాదు. ఐదు నిమిషాలకు ఒకటి ప్రశాంత్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడము, ప్రశాంత్ని చీప్గా మాట్లాడడము, మాస్కులు పీకేశాడు తోడ కొరకట్ట అని చెప్పేసి మాట్లాడడం. కొంచెం తగ్గించుకో అక్కో, నీకే మంచిది, కొంచెం తగ్గించుకో, మగ కనీసం మంచినీళ్ళన్నా తాగు. డైలీ ప్రశాంత్ మీద పడి ఏడవడము, ఆ ఏడుపుతోనే ఆ నీళ్ళు తాగి బతుకుతున్నావు, కానీ కొంచెం తగ్గించుకుంటే మంచిది. సో ఫ్రెండ్స్, ఈమె కాదు ఫ్రెండ్స్, రివ్యూస్ చూసాం కదా మనము. మహీధర్ విషయానికి వచ్చినట్టయితే ఏం లేదు, అమర్కి సపోర్ట్ చేయాలి అంటే అమర్కి సపోర్ట్ చేయండి, మాకు సంబంధం లేదు. కానీ పల్లవి ప్రశాంత్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈమె మరీ టూ మచ్గా ఐదైదు నిమిషాలకి పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్, అమ్మ తల్లి పల్లవి ప్రశాంత్ విన్ అయిపోయాడు, పల్లవి ప్రశాంత్ బయట ఉన్నాడు, పల్లవి ప్రశాంత్ హ్యాపీగా ఉన్నాడు. మధ్యలో నీ సోదేంటి, నీ గోలేంటి, నీ బాధ ఏంటి? మరి డబ్బులు తీసుకుంటే మాత్రం ఇంతగా ఎవరు చేయరు ఫ్రెండ్స్. ఈమె డబ్బులు తీసుకొని రివ్యూస్ ఇస్తుంది, కానీ ఈమె జెన్యున్గా రివ్యూస్ ఇస్తే అక్కడ జరిగింది ఏంటి? ప్రశాంత్ జస్ట్ తను చేసిన మిస్టేక్ ఏంటంటే పోలీసులు చెప్పాక కూడా జస్ట్ తన ఏమంటారు తన కోసం వచ్చిన వాళ్ళ కోసం మాత్రమే తను బ్యాక్ వచ్చాడు. అంటే నా తన కోసం వచ్చిన ఫ్యాన్స్ కోసం. ఇప్పుడు ఫ్యాన్స్ ఓటేసినందుకు కొంతమందికి కొంతమంది కృతజ్ఞత అని ఉంటుంది. ఇప్పుడు నాకు ఫ్యాన్స్ ఉన్నారనుకోండి, నేను కూడా అలాగే చేస్తాను, ఎవరైనా అలాగే చేస్తారు. ఫ్యాన్స్ అంటే ఎవరికైనా ఇష్టం ఉండకుండా ఉంటుందా? ఇంత గెలిపించిన వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చారు, ఎన్నో దూరం నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని కలిసి అన్నా అన్నా అని చెప్పేసి మాట్లాడాలి అనుకోవడం తప్ప, అది తప్పే అవ్వచ్చు, కానీ దాన్ని సరిదిద్దుకుంటాడు బయటకు వచ్చాక. ఇప్పుడు బయటకు వచ్చాక కూడా టార్గెట్ చేసి అమర్దీప్ గ్రేటు, అమర్దీప్ తోపు అంటే అమర్దీప్ది నిజంగా అమర్దీప్ సంకనాకేటోళ్ళు అయితే బాగా తగలెడ్డారు ఫ్రెండ్స్. దండుపాలెం బ్యాచ్ అయితే తగలడింది. మొన్న ఇంకొక అతను, అసలు పల్లవి ప్రశాంత్ అప్పుడే జైలు నుంచి విడుదల అయ్యేసి వచ్చాడు. సారీ, పల్లవి ప్రశాంత్ అప్పుడే బిగ్ బాస్ నుంచి వచ్చాడు, అదొక జైలు లాగే వచ్చాడు, బయట ఉన్నాడు. అతని ఇంటికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు అతనికి రెస్ట్ ఉండొద్దా? అయినా వీళ్ళకి షుగర్ ఆపుకోకుండా ఎందుకు వెళ్ళాలి? వీళ్ళకి వీళ్ళకి షుగర్ ఆప ఆపుకోకుండా షుగర్ కంట్రోల్ అవ్వలేదు వీళ్ళకి. వీళ్ళకి షుగర్ కంట్రోల్ అవ్వకుండా ఇమీడియట్గా వెళ్ళి నాకు నాకు ఇంటర్వ్యూ ఇవ్వు, నాకు ఇంటర్వ్యూ, చిల్లర ఏడుకునే బ్యాచ్ వీళ్ళది. ఎందుకు ఇవ్వాలి ఇంటర్వ్యూ? ఆయన ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు. వీళ్ళు వీళ్ళకి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఇంటర్వ్యూ ఇస్తారు. పల్లవి ప్రశాంత్ ఇచ్చిన ఇంటర్వ్యూలో వీళ్ళు చిల్లర ఏరుకోవాలి, అంతే కదా? అంతే కదా ఫ్రెండ్స్. వీళ్ళు చిల్లర ఏరుకోవడానికి చిల్లర ఇవ్వలేదు, చిల్లర రాలేదు అని చెప్పేసి ఒకడేమో ఇలా అన్నాడు, మమ్మల్ని ఇలా అన్నాడు, ఇంటర్వ్యూ లేదు ఏం లేదు వెళ్ళిపోమన్నాడు అంటాడు, బరాబర్ అంటాడు. ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాడు, ఆయన ఇష్టం అది. ఆయన అన్నా తప్పే లేదు. దాన్ని తీసుకొచ్చి మీడియా ముందు పెట్టేసి ఇలా అన్నాడు అలా అన్నాడు అని చెప్పి దాంట్లో చిల్లర ఏరుకున్నాడు ఒకడైతే, ఇంకొకడు ఏంటంటే అమర్కి భజన చేసి అమర్ సంకనాకుంటా పల్లవి ప్రశాంత్ ఏంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వా ముఖ్యమంత్రిని చెయ్యండి చేస్తాను అన్నాడు అని చెప్పేసి స్టార్ట్ చేసినోడు ఇంకొకడు. ఇంకా వీళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లే కదండి ఫ్రెండ్స్. అసలు అమర్ దీపాన్ని వెలిగించడానికి మాత్రమే వీళ్ళు ఉన్నారు. వీళ్ళంతా పెయిడ్ బ్యాచ్, పెయిడ్ రివ్యూ చేసే వాళ్ళే ఖచ్చితంగా. అవసరం లేదు ఇంత చేయాల్సిన. సరే ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది, కోర్టు చూసుకొని చట్టం చూసుకుంటుంది, మధ్యలో మీ చిల్లర గోలేంటి? మీరు చిల్లర ఏరుకునే పని చేస్తున్నారు కాబట్టే మళ్ళీ ఇంకా ప్రశాంత్ని టార్గెట్ చేస్తున్నారు. లేకపోతే మీకు అంత అవసరము లేదు. అసలు ప్రశాంత్ వ్యూస్ గురించి మాట్లాడే అంత సీన్ మీ మొహాలకు ఉందా? కనీసం మీ బతుకులకి కనీసం మీ బ్రతుకులకి క్వాలిఫై అవ్వండి. నెక్స్ట్ బిగ్ బాస్కి చూద్దాము. మీరు బిగ్ బాస్లో కనబడరులే కానీ ఒకడే ఒకడే ఒక రివ్యూ ఇచ్చేటోడు అయితే వన్ వీక్ టూ వీక్స్ కూడా లేడు, వాడిని దొబ్బేయి అన్నారు బిగ్ బాస్. ప్రశాంత్ ఇక్కడ వరకు వచ్చేసరికి ఏడ్చి ఏడ్చి సస్తున్నారు మీరంతా. మీ ముఖాలని ఇంకా బిగ్ బాస్లో చూసినట్టయితే ఇంకా మీరెక్కడ ఆగుతారా బాబు? కొంపదీసి ఇలా నెగిటివ్ అయిపోయి బిగ్ బాస్లోకి తీసుకుంటారా అనుకుంటున్నారా ఏంటి? మీ బొంద మీ భోషానం. ఈ spy యొక్క ఓవర్ యాక్షన్ చూడలేక సస్తున్నారు. దీన్ని తిడుతుంటే మళ్ళీ అది కమ్యూనిటీలో పెట్టేస్తుంది, అది వీడియోలు పెడుతుంది. నీ కంటెంట్ పాడుగాను, నీ చిల్లరేరుకునే మొహం పాడుగాను అని అయితే అనిపిస్తుంది ఫ్రెండ్స్. అవసరం లేదు, చిల్లర ఏరుకునే మొహాలు ఇలాగే ఉంటారు. ఒకటి తిడితే కూడా మళ్ళీ దాన్ని ఒక వీడియో చేసి పెడుతుంది అంటే ఆ చిల్లర మొహా చిల్లరనే చిల్లర ఏరుకునే బ్యాచ్ అనమాట వీళ్ళంతా. వీళ్ళ ఏషాలు, వీళ్ళ గోలేంటో, వీళ్ళ డ్రామాలేంటో ఫ్రెండ్స్ మీరు గమనించారా? ఈ spy అక్క అయితే మెయిన్గా ఆదిరెడ్డి మీద కోపంతోనే ప్రశాంత్ని వేసుకుంటుంది అనిపిస్తుంది. లేదంటే ఈమెకు అవసరం కూడా లేదు కదా. ఈమెకి ఏం సంబంధం ఉంది ఫ్రెండ్స్ ఈ గొడవలల్లో? ఈమె ఎవరు అసలు? ఈమెను ఎవడైనా దేకుతున్నాడా అసలు? నాకు అర్థం కాదు. దిక్కుమాలిన మొహం వేసుకొని యూట్యూబ్లో తగిలి దండుపాలెం బ్యాచ్ అంతా మా ప్రశాంత్ మీద పడుతున్నారు. ఏదేమైనా ప్రశాంత్కి ఒక దిష్టి తగిలింది, దిష్టి పోయినట్టే ఈ విషయంలో అయితే. నిజంగానే ఫ్రెండ్స్, ఏదేమైనా దిష్టి పోయినట్టే ఇలా ఇలా జరిగిందంటే. ఎందుకంటే ఇలాంటి దుష్ట దుర్మార్గ నీచ అప్రాచుల మధ్యలో ప్రశాంత్ విజయం సాధించేసి వచ్చినా కానీ వీళ్ళ వీళ్ళ ఏడుపులు వీళ్ళ దీనికి ప్రశాంత్కి అలా అయినా సరే ప్రశాంత్కు ఒక సపోర్ట్, ఎంత సపోర్ట్ ఉంది, ప్రశాంత్ని జనాలు ఎలా ఏదవుతున్నారు అనేది అయితే కనిపించింది కదా. ఇది ప్రశాంత్కి ప్లస్సే. ఎందుకంటే ప్రశాంత్ ప్రశాంత్ ఏం తప్పు చేయలేదు, ప్రశాంత్ ఒక బాధితుడు మాత్రమే అని శివాజీ అన్న చెప్పింది మాత్రం సెవెన్ పర్సెంట్ కరెక్ట్. సో ఏదేమైనా ప్రశాంత్కి శివాజీ అన్న ఉన్నాడు, యావర్ ఉన్నాడు, ఇంకా మన బోలే అన్న అయితే హీరో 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 అంటే బోలే, ఆ బోలే అన్న ఉన్నాడు. ఇంతమంది ఉన్నాక ప్రశాంత్కి ఏమవుతుంది ఫ్రెండ్స్? ఈ దిక్కుమాల మొహాల ఏడుపులు తప్పించి వీళ్ళు ఎంత ఏడ్చినా అది ఓన్లీ బ్లెస్సింగ్స్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే రైతు బిడ్డ, రైతు బిడ్డకి మీరు ఇచ్చే గౌరవం ఏంది? ఖచ్చితంగా ఆయన రైతు బిడ్డనే, మనందరం రైతు బిడ్డలమే కాదని నేను కూడా అన్ను. ఏదేమైనా ఫ్రెండ్స్, ఇలా చేసి ఇలా ఏడ్చి ఏం సాధిస్తారో తెలియదు కానీ వీళ్ళని ఏదో ఒకరు జనాలే చెప్పు తెగేలా కొడతారు ఫ్రెండ్స్. అప్పుడు వీళ్ళకి సిగ్గు వస్తుంది. అప్పటి వరకు వీళ్ళకి సిగ్గు ఎగ్గు ఏమొస్తుంది ఫ్రెండ్స్? యూట్యూబ్లో పడి దండయాత్ర బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ ఇలా తగలెడ్డారు. ఏదేమైనా thank you so much for for you watching and supporting Prashanth. So మీరందరూ సపోర్ట్ చేసి ఇట్లాంటి చెత్త మొహాలని పట్టించుకోకండి ఫ్రెండ్స్. వీళ్ళు ఏడుపు అనేది కంటిన్యూ అయితేనే ఉంటుంది, వీళ్ళు మారరు, వీళ్ళు అంతే. ఈ పెయిడ్ బ్యాచ్ ఇలాగే తగలెడ్డారు. యూట్యూబ్ అంతా దండుపాలెం బ్యాచ్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. Thank you so much for watching friends.